ఈరోజు మనం న్యూరోథెరపీ అంటే ఏందో తెలుసుకుందాం. ఈ న్యూరోథెరపీకి ఇంకో పేరుంది, దాన్ని డాక్టర్ లాజ్పత్ రాయ్ మెహ్రాస్ న్యూరోథెరపీ అంటాం. ఇది ప్రాచీన మరియు ఆధునిక వైద్యాల యొక్క సమూహ మిశ్రమం అనొచ్చు. దీనిలో మనం ఇది బేసికలీ నాడీ విజ్ఞానంపై ఆధారపడి ఉంటుంది, అంటే నర్వ్స్ మీద ఆధారపడి ఉంటుంది. మన ట్రీట్మెంట్ అప్పుడు మనం ఏం చేస్తామంటే ట్రీట్మెంట్లో నర్వ్ త్రూ మనం ఆర్గన్స్ని స్టిమ్యులేట్ చేస్తాం. ఒకటి ఇది. నెక్స్ట్ ఏంటి, మనం ఆధునిక అల్లోపతి యొక్క మెడికల్ సైన్స్ యొక్క రీసెర్చ్ని కూడా దీనిలో పరిగణన చేసుకుంటాం. సపోజ్ లివర్ ఈ కెమికల్ తయారు చేస్తుంది, ప్యాంక్రియాస్ ఈ కెమికల్ తయారు చేస్తుందని మనకు మెడికల్ సైన్స్ ద్వారా తెలిసే రీసెర్చ్ని దాన్ని మనం న్యూరోథెరపీలో యూజ్ చేసుకొని ఆ పర్టికులర్ కెమికల్స్ని మనం ఈ థెరపీ ద్వారా స్టిమ్యులేట్ చేయగలం. దీన్ని స్టార్ట్ ఎవరు చేశారు? దీన్ని ఎవరు స్టార్ట్ చేశారంటే డాక్టర్ లాజ్పత్ రాయ్ మెహ్రా గారు స్టార్ట్ చేశారు ముంబైలో. సో ఈ ట్రీట్మెంట్ ఎవరు తీసుకోవచ్చు? న్యూరోథెరపీ ట్రీట్మెంట్ ఎవరు తీసుకోవచ్చు? నార్మల్లీ న్యూరోథెరపీ అనే వర్డ్ వినంగానే మనకేమనిస్తుంది? ఇది కేవలం బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్లో వాడతారని అనిపిస్తుంది. బట్ అది కాదు. ప్రతి హెల్త్ ఇష్యూస్లో ఈవెన్ ఫీవర్ కావచ్చు, రన్నింగ్ నోస్ కావచ్చు, నీ పెయిన్ కావచ్చు, బ్యాక్ పెయిన్ కావచ్చు, సర్వైకల్ కావచ్చు, న్యూరలాజికల్ డిసార్డర్ కావచ్చు, ఏదైనా ఆర్గన్స్ యొక్క ఎక్కువ పనితీరు కావచ్చు, తక్కువ పనితీరు కావచ్చు, దాదాపు ప్రతి డిసీజ్లో మనం ఈ న్యూరోథెరపీ యొక్క హెల్ప్ తీసుకోవచ్చు. ఈవెన్ చాలా చోట్ల మనకు మెడిసిన్ కూడా వర్క్ చేయదు. మనం చూస్తుంటాం, మెడిసిన్ సంవత్సరాల తరబడి మెడిసిన్ వాడుతుంటాం, అయినా కూడా వాళ్ళకు రిజల్ట్ రావట్లేదు. ఆ కేసులలో కూడా మనం ఈ న్యూరోథెరపీ యొక్క హెల్ప్ తీసుకోవచ్చు. దీని కాన్సెప్ట్ ఏంటి? న్యూరోథెరపీ కాన్సెప్ట్ ఏంటంటే బాడీ యొక్క ఆర్గన్స్ తయారు చేసే కెమికల్స్ని మనం ఈ థెరపీలో యూజ్ చేస్తాం. అంటే బయట నుంచి మేము ఎటువంటి మెడిసిన్లు కానీ ఏమి ఇవ్వం, ఎటువంటి మెడిసిన్లు కూడా వాడం. కేవలం మేము చేతులు కాళ్ళ ద్వారా ఆర్గన్స్ని స్టిమ్యులేట్ చేస్తాం అన్నట్టు. సో న్యూరోథెరపీ ద్వారా డిసీజ్ ఎలా తగ్గుతాయి అంటే మన ఆర్గన్స్ యొక్క తయారు చేసే కెమికల్స్ దాదాపు అన్ని ప్రాబ్లమ్స్ని క్యూర్ చేయగలవు. సపోజ్ ఎవరికైనా క్లాట్ అయిందనుకోండి, ఆ క్లాట్ను డిజాల్వ్ చేసే కెపాసిటీ కూడా మన బాడీకి ఉంది. సో ఆ క్లాట్ను డిజాల్వ్ చేయడానికి కావాల్సిన కెమికల్ని మనం ఈ న్యూరోథెరపీ ద్వారా జనరేట్ చేస్తామండి. జైసే ఒకవేళ అనుకుంటే దీన్ని హెపరిన్ అని మీరు వినొచ్చు, అది కూడా గూగుల్లో సెర్చ్ చేయొచ్చు హెపరిన్ అంటే ఏంటిదని. ఈ హెపరిన్ అనే కెమికల్ ద్వారా మనం క్లాట్స్ను డిజాల్వ్ చేస్తాం అన్నట్టు. అలాగే డిఫరెంట్ డిఫరెంట్స్ మనం కెమికల్స్ యూజ్ చేస్తాం. అంటే బయట నుంచి ఏ కెమికల్స్ వాడం, ఇంటర్నలీ బాడీ లోపల మేము కెమికల్స్ని ప్రొడ్యూస్ చేసి మనం ఎటువంటి క్లాట్స్ కావచ్చు, బ్లాకేజ్ కావచ్చు, కంప్రెషన్ కావచ్చు, లేకుంటే ఏదైనా ఇంజురీ అయింది అనుకోండి, ఇంజురీ అయింది ఎప్పుడో ఇప్పుడు కాదు, చాలా సంవత్సరాల క్రితం ఇంజురీ అయింది, అయినా కూడా తగ్గట్లేదు, ఆ కేసులలో కూడా మనం ఈ న్యూరోథెరపీ యొక్క హెల్ప్ తీసుకోవచ్చు. కాబట్టి మీరు మెడిసిన్లు వాడి వాడి అలసిపోయి ఉంటే ఫిజియోథెరపీ చేయించుకుంటున్నారు, ఏది చేయించుకున్నా చేయించుకోండి, న్యూరోథెరపీ కూడా చేయించుకొని చూడండి. అంటే మీరు వాడేది వాడుతున్నారు, సంవత్సరాల నుంచి వాడుతున్నారు, రిజల్ట్ వస్తుందో లేదో మీకు తెలియచ్చు. ఇప్పుడు న్యూరోథెరపీని కొన్ని రోజులు వాడి చూడండి రెగ్యులర్గా, మీ యొక్క డిసీజ్ని బట్టి. ఒకవేళ మీకు సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఉంటే ఓ 1 మంత్ వాడి చూడండి, కొన్ని రోజుల నుంచి అయితే ఓ 15 డేస్ వాడి చూడండి, మీకు తెలిసిపోతుంది న్యూరోథెరపీ లేకుండా రిజల్ట్ ఎలా ఉంది, న్యూరోథెరపీ ద్వారా రిజల్ట్ ఎలా ఉంది. ఖచ్చితంగా మీకు ప్లస్సే ఉంటుంది. ఈవెన్ మెడిసిన్లు వర్క్ చేయని చోట్ల కూడా మనం న్యూరోథెరపీ వర్క్ చేస్తాం.
సరేనా? ఒకసారి ఈ థెరపీ వాడి చూడండి. ఇంకా మనం ఈ ఛానల్ ద్వారా న్యూరోథెరపీ అవేర్నెస్ క్రియేట్ చేస్తుంటాం. న్యూరోథెరపీలో వాడే డిఫరెంట్ డిఫరెంట్ పాయింట్స్ గురించి తెలుసుకుంటాం ఫ్యూచర్లో. అలాగే న్యూరోథెరపీ ట్రైనింగ్ కోర్స్ దాని ద్వారా గురించి కూడా మీకు ఫ్యూచర్లో ఈ ఛానల్లో వివరాలు తెలుస్తాయి. Thank you.